హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. అన్నిటికంటే మొదటి అప్డేట్ america, భారత్ మరియు ఇజ్రాయెల్ కి సంబంధించింది. మీరు స్క్రీన్ పై ఉన్న ఆర్టికల్ స్క్రీన్ షాట్ ను మీరు చూడవచ్చు. రెండు రోజుల క్రితం అమెరికాలో ఒక పాలస్తీనీ మద్దతుదారుడు ఇజ్రాయెల్ ఎంబసీకి చెందిన ఇద్దరు స్టాఫ్ మెంబర్స్ ను హత్య చేశాడనే దాని గురించి మీరు వినే ఉంటారు. ఈ ఘటన జరిగిన వెంటనే భారత ప్రభుత్వం అమెరికాను సంప్రదిస్తుందని, అమెరికాలోని భారత ఎంబసీలు మరియు కన్సల్టెంట్లో పనిచేస్తున్న సిబ్బంది భద్రతను పెంచాలని డిమాండ్ చేసిన వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఎంబసీ అమెరికాలో ఉంది కాబట్టి అక్కడ సిబ్బందికి భద్రత కల్పించాల్సిన బాధ్యత అమెరికాదే. కానీ ఇజ్రాయెల్ లాగే భారత్కు వ్యతిరేకంగా కూడా అమెరికాలో చాలాసార్లు నిరసనలు జరిగాయి. కొన్నిసార్లు భారత్ కన్సల్టెంట్లపై దాడులు కూడా జరిగాయి. మరికొన్నిసార్లు భారత్ ఎంబసీ స్టాఫ్ మెంబర్స్ను లక్ష్యంగా చేసుకున్నారు. ఆ దాడులు ఎక్కడి వరకు వచ్చాయంటే అక్కడ హిందూ దేవాలయాలను కూడా వదలడం లేదు. అందుకే ఇజ్రాయెల్ దౌత్యవేత్తలతో జరిగిన ఈ ఘటన తర్వాత భారత్ కూడా అప్రమత్తమైంది. అమెరికాలోని తమ దౌత్య సిబ్బంది భద్రతను పెంచాలని america ప్రభుత్వాన్ని కోరింది. దీనితో పాటు భారత్లో ఉన్న ఇజ్రాయెల్ ఎంబసీ మరియు కాన్సులేట్లు, అలాగే ఇజ్రాయెల్ దౌత్య సిబ్బందికి కూడా భారత ప్రభుత్వం భద్రతను కట్టుదిట్టం చేసింది. అమెరికాలో జరిగినట్లు కూడా ఇక్కడ వారికి ఎలాంటి అపాయం కలగకూడదనేది భారత ప్రభుత్వం ఉద్దేశం. నెక్స్ట్ అప్డేట్ america మరియు భారత్ గురించి. మీరు స్క్రీన్ పై ఆర్టికల్ స్క్రీన్ షాట్ ఉంది. america నుండి వస్తున్న వార్తల ప్రకారం భారత ప్రభుత్వం donald trump అడ్మినిస్ట్రేషన్ మరియు రిపబ్లికన్ పార్టీని సంప్రదించడానికి కొత్త లాబీయింగ్ సంస్థను నియమించుకుంది. దాని పేరు ఎస్ఎస్డబ్ల్యూ పార్ట్నర్స్ ఎల్ఎల్సి. దీని అధిపతి జోసన్ మిల్లర్. ఇతను డొనాల్డ్ ట్రంప్కు సలహాదారుడుగా కూడా పనిచేశాడు. భారత ప్రభుత్వం ఈ లాబీయిస్ట్ సంస్థకు వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ డాలర్లు చెల్లిస్తుంది. ఈ కాంట్రాక్ట్ వివరాలను లాబీయింగ్ సంస్థ స్వయంగా వెల్లడించింది. అమెరికాలోని భారత ఎంబసీతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నామని, దీని కింద భారత్కు వ్యూహాత్మక సలహాలు, ప్రణాళికలు, america ప్రభుత్వం, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాలు, విద్యా సంస్థలు, థింక్ ట్యాంకర్లు మరియు ఇతర భాగస్వాములతో విధానపరమైన విషయాల్లో ప్రభుత్వ సంబంధాల సహాయం అందిస్తామని ఆ సంస్థ తెలిపింది. ఈ లాబీయింగ్ సంస్థ లేదా లాబీయిస్టులను ఎందుకు నియమించుకున్నారంటే వారు తమ పలుకుబడి, పరిచయాలు మరియు కాంట్రాక్టులను ఉపయోగించుకొని ఆ దేశంలో భారత్ జాతీయ ప్రయోజనాలను ప్రోత్సహించడానికి మరియు రక్షించడానికి ప్రయత్నిస్తారు. సాధారణ భాషలో చెప్పాలంటే వీరు మధ్యవర్తులుగా పనిచేస్తారు. అవతలి దేశపు ప్రభుత్వం, మంత్రులు, కాంగ్రెస్ లేదా చట్టసభల సభ్యులను ఒప్పిస్తారు. భారత్కు మద్దతు ఇవ్వటం లేదా భారత్ మంచి సంబంధాలు పెట్టుకోవడం వారి దేశానికి ఎందుకు ముఖ్యమో మరియు దానివల్ల అమెరికాకు ఎలా లాభమో వివరిస్తారు. జోసన్ మిల్లర్ ట్రంప్కు చాలా సన్నిహితుడిగా పరిగణిస్తారు. రాజకీయ నాయకుల్లో అతనికి మంచి పలుకుబడి ఉంది. అందుకే అతన్ని లాబీయిస్టుగా ఎంచుకోవటం వల్ల భారత్కు చాలా ప్రయోజనం కలుగుతుందని భావిస్తున్నారు. అయితే ఈ కాంట్రాక్ట్ గత ఏప్రిల్ నెలలో కుదిరిందని వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో భారత్కు అమెరికాలో బలమైన లాబింగ్ అవసరమని కూడా అనిపిస్తుంది. donald trump తన రెండో టర్మ్లో భారత్కు కొన్ని ఇబ్బందులు కలిగిస్తున్నాడు. ప్రధాని modi ని స్వాగతించడానికి వైట్ హౌస్ గేట్ వరకు కూడా రాలేదు. అంతేకాకుండా pakisthan ఎఫ్ సిక్స్టీన్ ఫైటర్ జెట్లను అప్గ్రేడ్ చేయడానికి ఆర్థిక సహాయం కూడా చేశాడు. ఐఎంఎఫ్ ద్వారా pakisthan కు బెయిల్అవుట్ ప్యాకేజీలు కూడా ఇప్పిస్తున్నాడు. పెహల్గాం ఘటన తర్వాత ఏం చేస్తున్నాడో మనందరికీ తెలుసు. రెండో టర్మ్లో trump pakisthan తో చాలా స్నేహపూర్వకంగా కనిపిస్తున్నాడు. అయితే తన మొదటి టర్మ్లో ట్రంపే pakisthan తీవ్రవాదాన్ని ఎదుర్కోవడానికి america నుండి బిలియన్ల డాలర్లు తీసుకుందని, అయినప్పటికీ అమెరికాకు వ్యతిరేకంగానే పనిచేస్తుందని విమర్శించాడు. భారత ప్రభుత్వానికి తెలుసు trump మరియు america భారత్కు చాలా ముఖ్యమని. trump భారత్ను పట్టించుకోకపోతే మనం కూడా ప్రతీకారంగా అమెరికాను వదిలేసి రష్యా లేదా వేరే దేశంతో వెళ్తామని కాదు. దీర్ఘకాలంలో భారత్కు america మద్దతు చాలా ముఖ్యం, ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ మరియు వ్యాపార విషయాల్లో. అందుకే లాబీయింగ్ సంస్థలను నియమించుకోవడం ద్వారా భారత ప్రభుత్వం అమెరికాతో సంబంధాలను సరిదిద్దుకోవాలని, ఇందుకోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని స్పష్టంగా తెలుస్తుంది. donald trump కు మళ్ళీ జ్ఞానోదయం కలిగి pakisthan కు మద్దతు ఇవ్వడం మానేస్తాడని ఆశిద్దాం. లేకపోతే భారత్ కూడా ఇష్టం లేకపోయినా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. నెక్స్ట్ అప్డేట్ భారత్ మరియు బంగ్లాదేశ్ గురించి. మీరు స్క్రీన్ పై సంబంధిత ఆర్టికల్ స్క్రీన్ షాట్ ఉంది. గత కొన్ని వారాలుగా భారత్లోని వివిధ ప్రాంతాల నుండి అక్రమ బంగ్లాదేశ్ వలసదారులను అరెస్ట్ చేస్తున్నారు. హోంమంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాష్ట్రంలోని అక్రమ బంగ్లాదేశీలపై కఠిన చర్యలు ప్రారంభించాయి. సరైన వీసా లేదా ఇతర పత్రాలు లేకుండా భారత్లో నివసిస్తున్న వారిని అరెస్ట్ చేసి నిర్బంధంలోకి తీసుకుంటున్నారు. వార్తల ప్రకారం భారత ప్రభుత్వం అలాంటి రెండు వేల మూడు వందల అరవై మంది బంగ్లాదేశీయులను నిర్బంధంలోకి తీసుకుంది. వీరు అక్రమంగా భారత్లో నివసిస్తున్నారు. ఈ రెండు వేల మూడు వందల అరవై మంది బంగ్లాదేశీయులు పేర్లు మరియు ఇతర వివరాలతో ఒక జాబితాను భారత ప్రభుత్వం తయారు చేసి బంగ్లాదేశ్ ప్రభుత్వానికి పంపింది. వారి గుర్తింపు మరియు జాతీయతను నిర్ధారించాలని బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని భారత్ కోరింది. తద్వారా వారిని తిరిగి బంగ్లాదేశ్కు పంపే ప్రక్రియను ప్రారంభించవచ్చు. దీనిపై భారత్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణ్వీర్ జైస్వాల్ నిన్న మాట్లాడుతూ వారిలో చాలా మంది ఇప్పటికే తమ జైలు శిక్షను కూడా పూర్తి చేసుకున్నారని తెలిపారు. అందుకే బంగ్లాదేశ్ వైపు నుండి వారు జాతీయతను ధృవీకరించే ప్రక్రియను వేగవంతం చేయాలని, తద్వారా వారి గుర్తింపు త్వరగా నిర్ణయించబడి వారిని స్వదేశానికి పంపవచ్చని కోరుతున్నామని అన్నారు. నెక్స్ట్ అప్డేట్ బంగ్లాదేశ్ గురించి. అక్కడ తాత్కాలిక ప్రభుత్వ ప్రతినిధి ప్రొఫెసర్ మహమ్మద్ యూనిస్ ఇప్పుడు తన పదవికి రాజీనామా చేసే సంతకాలు ఇస్తున్నారు. అంటే రాజీనామా చేసే సూచనలు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ ఇటీవల తాత్కాలిక ప్రభుత్వాన్ని ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి బంగ్లాదేశ్లో ఎన్నికలు నిర్వహించాలని, ఎన్నికైన ప్రభుత్వం ఏర్పడి దేశ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. దీని తర్వాత యూనస్ ఒక ప్రకటన విడుదల చేశారు.
తాను రాజీనామా చేయబోతున్నానని, ప్రస్తుత పరిస్థితుల్లో రాజీనామా గురించి ఆలోచిస్తున్నానని తెలిపారు. ఎందుకంటే తనపై చాలా ఒత్తిడి ఉందని, ఈ ఒత్తిడి మధ్య దేశం కోసం పనిచేయడం చాలా అసాధ్యంగా మారిందని ఆయన అన్నారు. బంగ్లాదేశ్లోని రాజకీయ పార్టీలు కూడా ఏమాత్రం సహకరించడం లేదని, ఇది పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసిందని తెలిపారు. తదుపరి అప్డేట్, donald trump అడ్మినిస్ట్రేషన్ విదేశాలకు పంపే డబ్బు మీద ఐదు శాతం పన్ను విధించాలని నిర్ణయించింది. ఇప్పుడు తాజా వార్త ఏమిటంటే donald trump ప్రతిపాదించిన ఈ బిల్లును యుఎస్ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఆమోదించింది. అయితే బిల్లు తుది రూపంలో చాలా చర్చలు, సంప్రదింపుల తర్వాత ఐదు శాతం పన్నును మూడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించారు. ఇది వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుండి అమల్లోకి వస్తుంది. ఈ మూడు పాయింట్ ఐదు శాతం పన్ను america పౌరులకు వర్తించదు, వారికి మినహాయింపు ఉంది. గ్రీన్ కార్డ్ హోల్డర్స్, విద్యార్థులు, వ్యాపార వీసా, వర్క్ వీసా లేదా ఏ ఇతర వీసాల మీద అయినా అమెరికాలో ఉన్నవారు అక్కడ ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బును తమ సొంత దేశానికి పంపితే దాని మీద ఈ మూడు పాయింట్ ఐదు శాతం పన్ను విధిస్తారు. ఒకవేళ america పౌరుడు వేరే దేశానికి డబ్బు పంపితే దానిపై ఎలాంటి పన్ను ఉండదు. ఈ కొత్త పన్ను వల్ల భారత్ రెమిటెన్స్ లో సుమారు వన్ పాయింట్ టూ బిలియన్ డాలర్ల నుండి వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్ల వరకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. america అడుగుజాడల్లో నడుస్తూ ఇతర దేశాలు కూడా ఇలాంటి పన్నును ప్రవేశపెట్టవచ్చు. అంటే మార్కెట్లో ఒక కొత్త రకం పన్ను విధానం వచ్చింది. ఇది చివరికి విదేశాల్లో పనిచేసే తమ కుటుంబాలకు డబ్బు పంపే సామాన్యులకు కూడా నష్టదాయకరమే. తదుపరి అప్డేట్ pakisthan గురించి. Pakistan army chief Asim Munir తనకు తాను ఫీల్డ్ మార్షల్ ర్యాంక్ ఇచ్చుకున్నాడు. దీనిపై ప్రస్తుతం జైల్లో ఉన్న pakisthan మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ తీవ్ర విమర్శలు గుప్పించారు. ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలపై ఇమ్రాన్ ఖాన్ మాట్లాడుతూ పాకిస్తాన్లో ఇప్పుడు అడవి రాజ్యం నడుస్తుందని, ఆసిమ్ మునీర్ను ఫీల్డ్ మార్షల్ అని కూడా నేరుగా రాజు అని పిలవాలని వ్యంగ్యంగా అన్నారు. ఆర్మీ మరియు ఎస్టాబ్లిష్మెంట్తో తాను ఎలాంటి రహస్య ఒప్పందం చేసుకోలేదని, తనపై అలాంటి నిరాధారమైన పుకార్లు కావాలనే వ్యాప్తి చేస్తున్నారని ఆయన అన్నారు. pakisthan ప్రజాస్వామ్యం తీవ్ర ప్రమాదంలో ఉందని, దేశంలో ఎంత పెద్ద దొంగ అయితే అంత పెద్ద పదవిలో కూర్చోబెడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దేశాన్ని ఈ నాశనం నుండి కాపాడటానికి తాను సైనిక ఎస్టాబ్లిష్ను చర్చలకు ఆహ్వానిస్తున్నానని ఇమ్రాన్ ఖాన్ అన్నాడు. తద్వారా అందరూ కలిసి కూర్చొని ఈ క్లిష్టమైన సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవచ్చు. ఇంకా సమయం ఉంది, త్వరగా చర్యలు తీసుకోకపోతే పరిస్థితి చేదాటిపోతుందని ఆయన హెచ్చరించారు. భవిష్యత్తులో ఒకవేళ ఇమ్రాన్ ఖాన్ జైలు నుండి బయటకి వస్తే ఆసిమ్ మునీర్కు ఇచ్చిన ఈ ఫీల్డ్ మార్షల్ బిరుదును వెనక్కి తీసుకుంటాడా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఈరోజు ఇమ్రాన్ ఖాన్ ఎదుర్కొంటున్న పరిస్థితికి, జైల్లో అతనిపై జరుగుతున్న బలవంతపు చర్యలకు ఆసిమ్ మునీరే ప్రధాన కారణమని, అతని ఆదేశాల మేరకే ఇవన్నీ జరుగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.